Hi andi, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. farmers life అంటేనే కొన్ని కష్టాలు ఉంటాయి, కొన్ని సుఖాలు ఉంటాయి. కానీ మనిషి అన్న ప్రతి ఒక్కరూ మనం చేసే పనిని ప్రేమించాలి. మనం చేసే పనిలోనే దైవత్వాన్ని వెతుక్కోవాలి. ఇది చెయ్యకూడదేమో, ఇది చేదరా అనుకుంటే మాత్రం అస్సలు చేయలేము ఈ farming అనేది. ఈ గేదెలైనా ఆవులైనా ఏదైనా ఒకటేనండి. వీటిని కూడా మన ఇంట్లో మనుషుల్లాగా, మన ఇంట్లో వాళ్ళలాగే ట్రీట్ చేసి చూసుకుంటూ ఉండాలి. టైంకి తింటున్నాయా లేదా, నీళ్ళు పెట్టడం, మేత పెట్టుకో మేత వేసుకోవడం, అవి తింటున్నాయా లేదా చూసుకోవడం. సమ్మర్ వచ్చింది కదండి, ఎండ అయితే మామూలుగా ఉండట్లేదు. మేత వేసి లోపలికి వెళ్ళేసరికినే బాగా ఎండగా ఉండి నీరసంగా ఉంటుంది. ఎక్కువ గేదెలు ఉన్నాయి కదా, ఐదారు ఉన్నాయి కదా, అన్నిటికీ మేత వేసుకొని.
ఉమ్.
బుడ్డి దూడ జియాన్ అయితే మొన్న ఈ మధ్య పుట్టింది కదండి, చిన్నగా మేత తినడం కొంచెం అలవాటు చేశాను.
చాలా
ఇప్పుడే కొంచెం తింటుంది ఒక్కొక్క పీసు పట్టుకొని.
జూమ్ చేయమంటావా?
అచ్చం పాల మీదే వదిలేస్తే దూడలు అంత తొందరగా ఎక్కిరావు.
ఉమ్, కనపడదు.
పాలతో పాటు మనము మేత కూడా అలవాటు చేస్తూ ఉండాలి. అలాగే వదిలేసామంటే తినవు అసలుకి. పాలు ఎక్కువ తాపినా కానీ అజీర్తి ఎక్కువైపోయి తెల్లగా పారడము అట్లా ఉంటుంది. తర్వాత కొన్ని రోజులకి ఇంకా పాలు కూడా తాగలేవు అనమాట, అంటే మోషన్ అవ్వదు. అప్పటికి మేము మోషన్ అవ్వడానికి ఉప్పు కరగబెట్టి పోస్తుంటాము అప్పుడప్పుడు. అలా పోస్తేనే వాటికి జీర్ణం అవుతూ ఉంటుంది, మళ్ళీ మేత తింటుంటాయి, కొంచెం బాగుంటాయి. మనకు తెలిసిన వాళ్ళు అయితే కొన్ని తెలియక పాలు తాపేసి సరే పాలు తాగినాయి కదా అని వదిలేస్తూ ఉంటారు. కాక చిన్నగా ఉన్నప్పుడే కొన్ని చనిపోతూ ఉంటాయి. చిన్నగా ఉన్నప్పుడే మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఇదిగో చిన్నగా తింటుంది చూడండి బుడ్డిది, బుడ్డి జియాన్ గాడు. చిన్నగా ఒక్కో పీస్ తినటం అలవాటు అవుతూ ఉంటుందండి. నేర్పిస్తే ఒక పది రోజులు అట్లాగా ఒక్కొక్క పీస్ నోట్లో పెడుతూ ఉంటాను కూర్చొని మధ్యాహ్నం ఖాళీ ఉన్నప్పుడు. ఇంకా తర్వాత తినేస్తుంది. ఒక ఇరవై రోజులు అట్లా అయిన కాడి నుంచి మేతలో కనుక వచ్చేసినాయి అంటే మనకి ఏ ప్రాబ్లం ఉండదు. కొంచెం నీళ్ళు కూడా పెట్టుకుంటూ చూసుకుంటూ ఉండాలి వాటిని.
మన పిల్లల్నైతే అలాగే చూసుకుంటాం కదా, అవి కూడా అంతేనండి. మనం కనిపించకపోతే మన పిల్లలు ఎలాగైతే వెతుక్కుంటూ ఉంటారో, అటు ఇటు వెళ్తే ఏడుస్తారో, అవి కూడా అంతేనండి. టైం కాని టైంలో మనము రోజు మనం చేసే పనిని అవి గమనిస్తూ ఉంటాయి అనుకుంటా అండి. మనము రోజు వెళ్ళే టైంకి వెళ్ళి పని చేసుకొని వస్తే కామ్గానే ఉంటాయి. మనము రోజు కాకుండా వే వేరేలాగా ఆ రోజు కనుక వేరే టైంలో బయటికి వెళ్ళినా, ఎక్కడికన్నా వెళ్ళొస్తున్నా ఇంకా అన్నీ ఇంకా అరుస్తూ ఉంటాయండి మనల్ని చూసి. ఎక్కడికి వెళ్తున్నారు, ఏంది మమ్మల్ని వదిలేసి అన్నట్టుగా. నిజంగా వాళ్ళ వాటికి అన్నీ అర్థమవుతాయి అనుకుంటా అండి. వాటి భాషలో అవి ఏదో చెప్పాలనుకుంటే ఏమో తెలీదు. నేనైతే ఇంకా మినపప్పు అయిపోయినాయి, మన చేలోనే పండినాయి అండి మినుములు. మందులది ఏమి వేయకుండా లాస్ట్ ఇయరు ఒక ఎకరం వేసి ఇంట్లోకి కావాలి కదా అని చెప్పి వేశారండి మా వారు. మందు అసలు వేయకుండా పండించారు. కొంచెం అంటే లావుగా అవ్వలేదు కానీ సన్న మినుములు అనమాట అవి. మిషన్కి తీసుకెళ్ళినా అంతకు పడవులే, సరే ఎప్పుడు ఇసిరేలాగే ఇసురుకుందాం. కొంచెం నడుము నొప్పి వచ్చిందండి ఈ మధ్య, బాగా ఇసురుకోలేకపోతున్నాను. ఎంతైనా మన పనులు మనమే చేసుకుందాం అన్నట్టుగా అనిపిస్తుంటుంది. మళ్ళీ మిల్లుకి తీసుకెళ్ళాలి, అవి మళ్ళీ ఎంతో డబ్బులు అవుతాయి, ఇదంతా ఎందుకులే సరే చిన్నగా చేద్దాంలే, ఒకేసారి చేయకుండా కొంచెం చేసుకొని కొంచెం తర్వాత చెరుక్కొని అట్లా చేద్దాంలే, టైము మధ్యాహ్నం అంతా ఉంది కదా అని చెప్పేసి చిన్న కూర్చొని ఇసురుతున్నాను. ఎట్టైనా మన పనులు మనం చేసుకున్నంతగా వేరే వాళ్ళకి చెప్పినా అంతగా చెయ్యరు, మనకి నచ్చదేమో బహుశా, మనకు నచ్చదు. నాన్నైతే విసరొద్దులేమ్మా నడుము నొప్పిగా ఉందంటున్నావు కదా, ఇక్కడ మిషన్ ఉందంటండి, మనం పొట్టు తీసేసి సాయి గుళ్ళులాగా వస్తాయంట తీసుకెళ్తే మిషన్ దగ్గరికి. అలా పట్టించుకొస్తానులే తీసుకెళ్ళి చూపించి పడతాయి అంటే అని చెప్పారు మొన్న వచ్చినప్పుడు. కానీ నాకెందుకో మనమే ఇసురుకుంటే ఆ పొట్టు మన గేదెలకి వాడుకోవచ్చు కదా, తవుడు కొబ్బరి పిండితో పాటు అది కూడా వేసుకోవచ్చు అని చెప్పి అన్నట్టుగా విసురుకుంటున్నాను. అది కాక పట్టుతో తిన్ తింటే ఉన్నంత బలం దోశలైనా మనం ఇడ్లీలకైనా పొట్టుంటేనే మంచిది కదా, మనకి ఫైబర్ ఎక్కువ వస్తుంది అని చెప్పేసి వాళ్ళు ఏవో పూసి చేస్తారంటండి. ఇంకా మనం ఆర్గానిక్గా పండించుకొని కూడా మళ్ళీ వాళ్ళకి ఇవ్వడం ఇదంతా ఎందుకు అనిపించింది నాకు.
చిన్నప్పుడు అమ్మమ్మ, అమ్మ ఇసురుతా ఉంటే చూసేదాన్ని గానీ, ఎప్పుడన్నా మధ్యలో ఎళ్ళేదాన్ని అట్లాగా ఆహ్, నేను ఇసురుతా, నేను ఇసురుతా అని. అట్లా చూసి నేర్చుకున్నదే. అలాగే మనం చేసే పనులు మన పిల్లలు గూడా చూస్తూ ఉంటే ఆహ్, చేసినా చెయ్యకపోయినా వాళ్ళకి ఒక ఐడియా అనేది ఉంటది. ఫ్యూచర్‌లో వాళ్ళకి అవసరమైనప్పుడు దాన్ని ఆహ్, చేసుకోవాలని గూడా అనుకుంటారు ఒకరి మీద ఆధారపడకుండా. ఆహ్, ఎండ చూసారు గదండీ! మామూలుగా ఉండట్లేదు మాకైతే ఇక్కడ. బాగా ఎండగా ఉంటుంది. ఇంకా లాస్ట్‌లో అవి పడవండి. అందుకని కొంచెము వెడల్పుగా అనుకొని రెండు సార్లు అట్లా తిప్పేసి తీసేస్తే ఇంక పడతాయి. చిన్నప్పుడు అయిపోయిన తర్వాత అండి అది తీసి పక్కన పెడతారు కదా, ఇట్లా గాన్లాగా దొల్లించుకుంటా తీసుకెళ్తాం కదా. మేం చేస్తాం, మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం అని చెప్పి కొట్టుకునే వాళ్ళం. అమ్మమ్మ ఇసురుతుంటే మా కజిన్స్ వాళ్ళందరూ కూడా ఉండేవాళ్ళు, మామయ్య వాళ్ళ పిల్లలు అందరమి. మేము తీసుకెళ్తాం, మేము తీసుకెళ్తాం అని అనుకునేవాళ్ళం. అట్లా గాన్లాగా దొల్లించుకుంటూ వెళ్ళడం అదంతా అప్పట్లో కొంచెం సరదాగా ఉండేది కదా చిన్నపిల్లలకి తెలియని తనంలో. అవంతా నలుగుతాయని కొంచెం పక్కకు అనుకొని తీస్తున్నాను. అది బండ బరువుగా ఉంటుంది కదా. ఈ thiragali మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య వాళ్ళదంటండి. ఇప్పటికీ అలానే ఉంది. దీనిలో వచ్చినట్టుగా తర్వాత కొన్నోళ్ళకి అంతగా బాగా పడవంటారండి. చాలామంది మన ఇంటి దగ్గరికి వచ్చి ఇసురుకొని వెళ్తుంటారు. ఇప్పటికి కూడా ఇసురాయి వాడుతున్నారా మీరు? వాడుతుంటే కనుక కామెంట్ చేయండి నాకు. మధ్యలో ఐస్ వచ్చిందండి, కుల్ఫీ ఐసు ఇష్టం నాకు బాగా. ఇంకప్పటికే కొంచెం నీరసంగా ఇంక కొంచెం సేపు ఆగుదాంలే అనిపించింది. వెళ్ళి ఒకటి తీసుకొచ్చుకొని తింటున్నాను. అలుపు వచ్చినట్టుగా అనిపించింది. ఇంకా మేతేసి వచ్చి ఇది ఇసురుకుంటా ఉన్నాను కదా. బాగుందండి కుల్ఫీ. అప్పుడే కొంచెం గాలి స్టార్ట్ అయింది, పైరు గాలి. కొంచెం గాలి తగులుతుంది మొహానికి కూడా. ఇంక సరే ఇంక రేపటి దాకా పెట్టడం ఎందుకు అని చెప్పేసి చెరుగుదాంలే ఒకేసారి, మళ్ళీ రేపు మళ్ళీ ఇదంతా టైం పడుతుంది అన్నట్టుగా ఇంకా చెరుక్కుంటున్నాను అవి కూడా.
ఫస్ట్లో అంతగా వచ్చేది కాదు, ఆ పొట్టు అవి కలిసే ఉండేవి అనమాట. తర్వాత చిన్నగా నేర్చుకున్నానులేండి. ఇప్పుడైతే బాగానే చెరుక్కుంటాను. అలా పైకి అంటుంటే పొట్టు మొత్తం ముందుకు వచ్చేస్తుంది. ముందుకు వచ్చినప్పుడు మనం ముందుకనేసి పక్కకి వేసేసుకోవడమే. ఇవన్నీ వెనకటి తరం అది ఇది అనుకుంటారు కానండి, ఇప్పుడు పిల్లలు ఇవన్నీ ఏమీ రావు, నేర్చుకోవడానికి కూడా ట్రై చేయట్లేదు చాలామంది. అసలుకి ఇలాంటివి ఉన్నాయని చెప్పడానికి కూడా ఎందుకో అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు, చెయ్యట్లేదు కూడా. అందరూ ఆ మిషన్లని అదని ఇదని వాటితోనే చే చేపిచ్చేసుకుంటున్నారు. మనము చెప్తుంటేనే కదా మన పిల్లలకు కూడా తెలిసేది. ఎలాంటి టైము ఎప్పుడు ఎలా వస్తుందో మనము తెలుసుకోలేం కదా. ఇలానే ఉంటుంది, జాబులే ఉంటాయి, చేస్తారు అనేది ఉండదు. ఫ్యూచర్లో ఇలాంటివి చేసేవాళ్ళు ఉండరు, పండించే వాళ్ళు ఉండరు. అలాంటప్పుడు ఏమవుతుందా అన్నట్టు అనిపిస్తుంది నాకైతే ఒక్కోసారి. సమాజం ఎట్లాగ వెళ్తుందా ఏంటా అనిపిస్తుంటుంది. చెరిగిన తర్వాత ఇంకా పొట్టు కూడా వేస్ట్ అవ్వదు. అది మనం గేదెలకి రోజు తవుడు కొబ్బరి పిండి నానబెట్టేస్తాం అనమాట నైటు. అదంతా ఎత్తి పెట్టేసుకొని మనము వాటితో పాటు ఇది కూడా కొంచెం వేసి నానబెట్టి పెడితే గేదెలకు కూడా బలం అన్నమాట. కొంచెం పాలు కూడా బాగా ఇస్తాయి ఇది వేసినప్పుడు. ఎత్తి పక్కన పెట్టేసుకుంటున్నాను అనమాట. అవిగో బాగా వచ్చినాయి అండి. ఇంకా నీళ్ళు పెట్టే టైం అవుతుంది గేదెలకి. ఇంక అన్నీ టైం టు టైం అయిపోతూ ఉండాలండి. ఒక్క పని లేట్ అయ్యి మనం లేటుగా స్టార్ట్ చేసామంటే ఆ పని ఇంకా లేట్ అవుతూనే ఉంటుంది. ఇప్పుడు అరగంట అయ్యింది, తర్వాత అయితే గంట గంటన్నర లేట్ అయిపోతుంటుంది. పెద్ద తొట్టి, తొట్టిల్ని చాలామంది మర్చిపోయి ఉంటారు కూడా అసలు. పొద్దున్నే పంపు వస్తుంది, గులకం నీళ్ళ ట్యాపు పట్టేసి ఉంచుకుంటాము. ఇంకా తవుడు కొబ్బరి పిండి నానబెట్టాం కదా, మార్నింగే నానబెట్టేస్తాను. లేకపోతే కొబ్బరి పిండి అంతగా నానదు, గట్టిగా ఉంటుంది కదా చెక్క. అందుకని పొద్దున పాలు తీయగానే నానబెట్టేసి కొంచెం ఉప్పు కొంచెం బెల్లం కూడా దాంట్లోనే వేస్తాము. నానబెట్టేసి ఇంకా అది కలదిప్పేసి ఒక్కొక్క దానికి ఎంత వేయాలో చూసుకొని వేసుకుంటా తాపుతుంటాం అనమాట. బాగా ఎండలుగా ఉంటున్నాయండి. గేదెలు కూడా పాపం ఇబ్బంది పడుతున్నాయి. సాయంత్రం అయితే కంపల్సరీ ఒళ్ళు కూడా కడగాల్సి వస్తుంది, కడుగుతున్నాము. మార్నింగ్ ఎలాగో కడుగుతాము, ఈవినింగ్ కూడా మళ్ళీ కడుగుతున్నాము, సమ్మర్ కదా అని చెప్పేసి.
హాయిగా ఉంటదేమో అండి, తోకెత్తుకొని మెలకుండా నుంచుంటాయి, కడగండి నన్ను అన్నట్టుగా. ఇవి ఒక ఒక టైంకి ఇంక మన ఫ్రెండ్స్ లాగా అయిపోతాయండి. మనం ఎక్కడికన్నా వెళ్ళాలనుకున్నా, అయ్యో గేదెలు ఇంటి దగ్గర ఉన్నాయి, ఆకలి అవుతుందేమో, మేత వేయాలి కదా, పాపం అవి మన కోసం ఎదురు చూస్తూ ఉంటాయి అని అనిపిస్తూ ఉంటుంది. ఇంక అక్కడ ఉండబుద్ధి కాదు. ఎప్పుడన్నా ఫంక్షన్లకు అట్లా వెళ్ళినా, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా, లేదా ఎక్కడికన్నా బయటికి వెళ్ళినా ఆ టైంకి ఇంకా గుర్తొస్తూ ఉంటాయండి. ఇంక మన పిల్లలు ఎలా గుర్తొస్తారో ఇంకంతే. ఒక్కసారి వాటితోనే మాట్లాడుకుంటూ, వాటితోనే పని చేసుకుంటూ ఉంటాము. అంత కష్టం అనిపించదు. ఇప్పుడు పిల్లలైతే చిన్న కష్టం వచ్చినా కానీ పెద్ద దానిలాగా ఫీల్ అవుతా ఏంటేంటో చేస్తూ ఉంటారు. కానీ మనం ధైర్యంగా ఉండి, మనము స్ట్రాంగ్గా ఉంటే ఏ పని చేసుకొనైనా మనము బతకొచ్చు. చ చదువులు, జాబులు ఇవే కాదు, ఇలా కూడా చేసుకోవచ్చు అనేది పిల్లలకి తెలియట్లేదు అసలు. బిజినెస్ మ్యాన్ అయితే వాళ్ళ బిజినెస్ని వాళ్ళ పిల్లలు చూసుకోవాలనుకుంటున్నారు. జాబ్ హోల్డర్స్ మా పిల్లలు జాబులు చేయాలనుకుంటున్నారు. ఇంకా వేరే వృత్తులు చేసేవాళ్ళు వాళ్ళ పిల్లలకి అవి ఇస్తున్నారు. కానీ ఒక రైతు మాత్రం ఇలా ఇవ్వాలా పిల్లలకి ఇవ్వొద్దా అన్న డైలమాలో, పిల్లలకి నేర్పాలా వద్దా, వీళ్ళు ఫ్యూచర్ మనలాగే అవుతుందా, కష్టపడి కూడా ఏమీ మిగలట్లేదు అన్నట్లుగా ఆలోచిస్తున్నాడు రైతు మాత్రం. సమాజంలో కూడా ఒకలాంటి జాబ్ చేస్తేనే రెస్పెక్టు, లేకపోతే వీళ్ళు ఏంటి అన్నట్టుగా చూడడము ఒక కారణమైతే, ఎందుకు రెస్పెక్ట్ ఇవ్వరో, రైతులు పండిస్తే ఆ పండిన పంట వస్తేనే మనం తింటాము, లేకపోతే లేదు. మనం ఎంత సంపాదించినా రైతు అనేవాడు లేకపోతే, పంటలే వెయ్యకపోతే ఎంత డబ్బు సంపాదించినా అది మనం ఏం చేసుకోవాలనేది మాత్రం ఆలోచించట్లేదు. చెప్పేటప్పుడు మాత్రం రైతే రాజు, రైతుకి రెస్పెక్ట్ ఇవ్వాలని చెప్తారు. పాటించేటప్పుడు మాత్రం ఆ రెస్పెక్ట్ అనేది ఎక్కడా కనిపించదు అసలు. అది కొంచెం ఇంకా గవర్నమెంటు, ఇంకా ప్రభుత్వాలు మార్చుకోకుండా రైతులకి ప్రోత్సాహకాలు ఇంకా ఇచ్చి, ఇంకా మంచిగా చూసుకొని రైతుల్ని వాళ్ళ పిల్లల్ని చెయ్యాలనుకున్న వాళ్ళని ఎంకరేజ్ చేస్తే ఇంకా బాగుంటుందేమో అని నాకు అనిపిస్తూ ఉంటుంది.
అన్ని పనులు పిల్లలైనా ఎవరైనా అన్ని పనులు నేర్చుకోవాలి. నేర్చుకొని వదిలేస్తే ఏదో ఒకరోజు అవసరమైనప్పుడు ఆ పనిని చేసుకుంటాము, లేకపోతే లేదు అనేది నా నా ఒపీనియన్ అండి అది. మీరేమంటారో కామెంట్ చేసి చెప్పండి నాకు. కొన్నేమో తొట్టి దగ్గరికి వచ్చి తాగుతాయి, ఈ కొన్ని అయితే బకెట్లతో తీసుకెళ్ళి పెట్టాలండి చిన్న దూడలకి వాటికి. ఇంకా అవి తొట్టి దగ్గరికి తీసుకొచ్చి ఇదంతా అని ఒకదాన్ని ఇక్కడ దాపుతుంటాను, ఒకదానికి బకెట్లో పెడుతుంటాను. అక్కడ కొష్టం దగ్గర కొన్ని ఉంటాయి, కొన్ని మన వేప చెట్టు చూశారు కదా, వేప చెట్టు కింద కొన్ని కొన్ని ఉంటాయండి. ఒక రెండు మూడు ఇక్కడ ఉంటాయి, నాలుగేమో అక్కడ ఉంటాయి. దూడలు అవన్నీ ఆ కొష్టంలో ఉంటాయి అన్నమాట. ఎండకి మార్నింగ్ పెట్టినా కానీ మళ్ళీ ఈవినింగ్కి బాగా దప్పిక అవుతున్నట్టున్నాయి, తాగుతూ ఉంటాయండి. మనము ఎండ అనుకొని కూర్చుంటే అవి బాధపడుతూ ఉంటాయి. మనం ఎండైనా సరే చెయ్యాల్సిందే, ఎండైనా వానైనా ఆ టైంకి అవి అయిపోవాలి. ఒకదానికి మా దానికి కాలు చిటికుందండి. ఇప్పుడు నేను కట్టేశాను కదా దానికి. చిటికంటే ఏంటంటే ఒక కాలు ఇంకా నడుస్తా నడుస్తానే పట్టుకుంటుంది అనమాట మోకాళ్ళ దగ్గర. ఇంకా ఆ కాలుతో ఇంకా నడవలేవు అనమాట, కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. తీపిద్దాం అనుకుంటున్నాం కానీ అవి అందరూ తీయరంటండి సరిగా. అది పాలు ఇవ్వనప్పుడు తీయాలంట. మనకిక్కడైతే అంత ఎక్స్పీరియన్స్ ఉన్న డాక్టర్ అయితే లేడు. సరే అని చెప్పి అవేమీ పొలం అది వెళ్ళట్లేదులేండి, ఇంటి దగ్గరే ఉంటాయి. మేత తీసుకొస్తాడు, మేత ఇంటి దగ్గరే వేస్తాం కాబట్టి అంత ఇబ్బంది ఏమీ అనిపించట్లేదు. అవి సరిగా కనుక తీయకపోతే ఇంకా కాలు ఇంకా ఇంకా అస్సలకి నడవలేకుండా అయిపోయే ఇబ్బంది రావచ్చన్నారు ఇక్కడ డాక్టర్ గారిని అడిగితే. ఇంక అందుకని చెప్పేసి వదిలేసాం. ఇది మన ఇంటి దగ్గర పుట్టిన్ పుట్టిందే, పుట్టినప్పటి నుంచి అలాగే ఉందండి. అప్పుడు చిన్నగా ఉన్నప్పుడు ఏమంత అనిపించలేదు కానీ సూడిగా ఉన్నప్పుడు మాత్రం ఆ సూడి మీద కొంచెం ఇబ్బంది అవుతుంది, ఇబ్బందిగా ఉంటుందండి. అప్పుడు కొంచెం ఎక్కువ ఉంటుంది అనమాట. మళ్ళీ ఈనిన తర్వాత కొంచెం తగ్గిపోతుంది, అప్పుడేమీ అనిపించదు. అట్లా ఉన్నా కానీ మనం పాలు తీసేటప్పుడైతే ఏమి ఇబ్బంది పెట్టదండి. మనం మనం కూర్చునే కళ్ళి ఉన్న కాలుకే అలా ఉంటుంది, తీస్తుంది పాపం. ఇంకా దూడలకు కూడా పెడదామని చెప్పేసి అది తొందరగా బయటికి వెళ్ళిపోవాలి ఆ గాలిలోకి అని పరిగెత్తుతున్నాయి చిక్కకుండా.
మన ఇంటి ముందే రోడ్డు ఉంటుందండి. ఇంటి ముందు కష్టంకి మధ్యలో రోడ్డు ఉంటుంది. ఎప్పుడు ఏ ఒకటి తిరుగుతుంటాయి కదా, మనం కొంచెం జాగ్రత్తగానే చూసుకోవాలి వాటిని. మళ్ళీ రోడ్డు మీదకి వెళ్ళినాయి అంటే ఇంకా బండ్లు, ట్రాక్టర్లు వస్తుంటాయి అన్నమాట. చిన్న దూడ కూడా కొంచెం నీళ్ళు తాగడం అలవాటు అయింది, తాగుతుంది కొంచెం. వాటికి కూడా కొంచెం తవుడు, కొబ్బరి పిండి అది వేసి పెడుతున్నాము ఆ నీళ్ళు. ఈ చిన్న దూడకైతే మిన్నళ్ళు వచ్చినాయండి. మిన్నళ్ళు చూస్తున్నాను. మొన్న చూసి బాగా సబ్బది పెట్టి కడిగాము, పోయినాయి. మళ్ళీ కొంచెం కనిపిస్తున్నాయి. ఇలా ఉన్నప్పుడు ఏం చేస్తామంటే కొబ్బరి నూనెలో గడ్డ కర్పూరం ఉంటుంది కదండి, మనము హారతి ఇచ్చి గడ్డ కర్పూరం తీసుకొచ్చి అది కలిపి నానబెట్టేస్తాం అనమాట నైట్ అంతా. నానబెట్టేసి ఇంకా అది ఒంటికి పట్టిస్తే మిన్నళ్ళు పోతున్నాయి. పది రోజులకు ఒకసారి అట్లాగా పట్టించామంటే ఇంక రావట్లేదు. ఈ టైంలోనే కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలండి. కొంచెం పెద్ద అయినాయి అంటే ఇంకా ఏమనిపించదు, అంత మేత వేసి వదిలేసినా కానీ బాగానే ఉంటాయి. చూడండి ఎంత బాగా పూపించుకుంటున్నాడు కదలకుండా. అవి కుడతా ఉంటాయి కదా, అందుకని అట్లా గీరుతున్నట్టు ఉంటే దానికి బాగున్నట్టుంది. పూపించుకుంటున్నాడు జియాను. లేకపోతే అసలు కుదురుగా నుంచోడండి. మనం అటు ఇటు వెళ్తుంటే నన్ను ఎప్పండి, నేను పాలు తాగుతాను, అమ్మ దగ్గరికి వెళ్తానని మన చుట్టూ తిరుగుతాడు. పడ్డదోళ్ళు అయితేనేమో ఒకలాగా బిహేవ్ చేస్తాయండి. దున్నపోతులు అయితే మాత్రం కొంచెం ఎట్లయినా రౌడీజం చేస్తుంటాయి అన్నమాట. వచ్చినప్పుడు ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా మనల్ని ఇప్పాలన్నట్టుగా ఇంక ఇప్పేదాకా కూడా ఉండవు, మనల్ని చుట్టేసి ఒక్కసారి పడేస్తాయి. జాగ్రత్తగా ఇప్పాలి ఇప్పేటప్పుడు. పొడవడం అదంతా కూడా నేర్చుకుంటుంటాయి అన్నమాట ఇంకా స్టెప్ బై స్టెప్. ఇంకా అన్నిటికీ మేతది వేసామండి, ఇంకా తింటున్నాయి. ఒంటి మీద నీళ్ళు జల్లి అట్లా ఉండేసరికి ఇంకా కొంచెం హాయిగా చల్లబడుతుంది కదా కొంచెం బాడీ కూడా, ఇంకా ప్రశాంతంగా ఉంటాయి. ఇంక ఇవి మేత తినేలోపు నేను ఇంట్లోకి వెళ్ళి పనులు చూసుకుంటాను అన్నమాట.
ఈ దూడలు కొంచెం పెద్దయినాయండి, ఇంక వీటితో ప్రాబ్లం ఉండదు. ఆ చిన్న దూడని కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలన్నమాట మనం, ఒక రెండు మూడు నెలలు వచ్చిందాకా. ఆ మేచనగాడు చూడండి ఎండకి కాళ్ళు అది కాలుతో ఎక్కడ ఉండాలో తెలియక వచ్చి మంచం కింద పడుకున్నాడు. చూస్తున్నాడు పొమ్మంటానా లేదా అని. పడుకోనియండి ఏమవుతుంది, నేనేమి అట్లా తోలను ఉంటుంది. ఇంక చిన్నగా కొంచెం మబ్బులేసి వర్షం పడేటట్టుగా ఉంది. కొంచెం తుప్పర్లు స్టార్ట్ అయినాయండి. ఆ కొంచెం తుప్పర్లైనా మట్టి మీద పడేసరికి మంచి స్మెల్ వస్తుందండి. ఎండలకి చాలా రోజుల నుంచి లేదు కదా, ఒక్కసారిగా కొంచెం చల్లబడి చల్లటి గాలి బాగుంది. కాసేపు అట్లనే బయటనే కూర్చున్నాను చూస్తా. గేదెలు కూడా చూడండి ప్రశాంతంగా తడిసేసరికి వర్షం పడతా హాయిగా అనిపించి నుంచున్నాయి. అట్లా మబ్బు పట్టేసినప్పుడు భలే అందంగా ఉంటుంది కదా. ఇంకా స్నాక్స్కి ఏం లేవని చెప్పేసి మా వారు బోండాలు చేయమని చెప్పారు. పిండి ఉంటే బోండాలు వేసాను, టమాటా చట్నీతో తినేస్తున్నాము. ఇంకా సాయంత్రం ఫైవ్ థర్టీ అలా అయిందండి. ఏం చేస్తామంటే ఈలోపు తినేసిన తర్వాత అన్నీ పేడ పెడతాయండి. పేడ పెట్టినప్పుడు మనం పాలు తీయడానికి ఇబ్బంది కదా, అడ్డంగా ఉంటాయి, మనం కూర్చోడానికి అది ఇబ్బంది అని ఒక గంపలో వేసేస్తానన్నమాట. నీళ్ళు పెట్టేటప్పుడు ఉన్నయన్నీ అయితే మా వారు తీసే వెళ్తారు. ఇప్పుడైతే మళ్ళీ అన్నీ పెడతాయండి. ఆ సినిమాలో గనక తీస్తూ ఉంటే పెడతా ఉంటాయి కదండి, సినిమాలో సిద్ధార్థ సినిమాలో ఇంకంతే ఉంటుంది, మనం తీస్తూ ఉంటే ఇవి పెడతా ఉంటాయి అన్నమాట. జోక్ జోకులేండి. ఇంకా పెడతాయి కదా, పెట్ట పెడతాయి తప్పదు, తీయాలి. తీసేసిన తర్వాత ఇంకా పాలు తీస్తానన్నమాట. బుడ్డి దూడలు కూడా ఇంకా నేను ఆడ తీయడం మొదలు పెట్టగానే ఇంకా అవి కూడా పెట్టేస్తూ ఉంటాయి. ఇక్కడే ఒక సోప్ అది పెట్టేసుకుంటాను. ఇక్కడే ఒక బకెట్ నీళ్ళు కూడా ఉంటాయి కష్టంలోనే. ఇంకా తీసేసి ఇంకా కడుక్కొని ఇంకా పాలు తీయడం అయితే స్టార్ట్ చేస్తానండి. ఎప్పుడూ రెండు మూడు గేదెలు ఈనేటట్టుగా చూసుకుంటాము. రెండు ఖాళీగా ఉండేటట్టు, రెండు మూడు ఈనేటట్లు అట్లా చూసుకుంటాము. లాస్ట్ ఇయర్ అయితే ఒకేసారి అన్నీ ఇన్ని అండి. ఒకటి కొన్ని లేటుగా కట్టి, కొన్నేమో నార్మల్గానే టైంకి కట్టి అన్నీ ఒకేసారి అయినాయి. ఇంకప్పుడైతే అండి ఐదారు ఒకేసారి పిండలేక చేతులన్నీ నొప్పులు కూడా వచ్చినాయి. మా వారికి ఏమో పాలు తీయడం అసలు రాదు, మిగిలిన పనులన్నీ చేస్తారు కానీ అది మాత్రం రాదు తనకి.
ఇప్పితే దాన్ని వెళ్ళి ఆ పొదుగుని ఇట్లా గుద్ది గుద్ది తాగుతున్నాడు చూడండి జియాను. మన కష్టం పక్కనే ఇల్లు ఇల్లు ఉందండి. వాళ్ళు ఇల్లు పడేస్తున్నామని చెప్తుంది, మాట్లాడుతున్నా ఆమెతోనే. రెండు ఉంటే అది ఒకటి ఈ పోళ్ళు అట్లా ఉంటే మాకు కలిసి రావట్లేదు, ఏదో ఒకటి దెబ్బలు తగులుతున్నాయి అని చెప్పి వీళ్ళొక్కరే పడేసి మళ్ళీ కట్టుకుంటారంట. అదే చెప్తుంది, ఇలా కట్టుకుందాం అనుకుంటున్నాము అని. అది ఎప్పటిదోలేండి, నీళ్ళు వర్షం పడినప్పుడు కూడా కారుతూ ఉంది అది. ఇబ్బంది పడడం ఎందుకులే అని చెప్పి ఇంకా కట్టుకుందాం అని అనుకుంటున్నాము అని నేను చెప్తుంది. ఎప్పుడైనా తప్పదు కదండి, ఇంకా తప్పదులే కట్టుకోండి అని చెప్తున్నాను. వాళ్ళు పడేసినప్పుడు ఇంక మరి వాటి పక్కనే ఉంటాయిలేండి మన గేదెలు, మనకేమీ ఇబ్బంది లేదులే. వాళ్ళ వాళ్ళ ప్లేస్లో వాళ్ళు కట్టుకుంటూ ఉంటారు. పొదుగది శుభ్రంగా కడక్కపోతే అండి బ్యాక్టీరియా ఫామ్ అయ్యి పొదుగాపులు వచ్చే అవకాశం ఉంటుందండి. ఈ మధ్య ఈనింది కదా, ఆ పొదుగాపులు రాకుండా మనం నీట్గా క్లీన్ చేసుకుంటూ ఉండాలి పొదుగును కూడా. పొదుగాపు వచ్చిందంటే అండి ఇట్లా లావుగా అయిపోయి బ్లడ్ వస్తుంది, మనం పిండలేము అసలుకి. వాటికి బాగా నొప్పి నొప్పిగా కూడా ఉంటుందండి. అందుకని పిండినప్పుడు నీట్గా క్లీన్ చేస్తాము, ఒళ్ళు కడిగేటప్పుడు క్లీన్ చేస్తాము. మీలో పాలు తీయడం అసలుకి వచ్చా, చూసారా? వస్తే పా ఎంతమంది పాలు తీస్తున్నారు ఏంటనేది కామెంట్ చేయండి. ఇలా చేసే వాళ్ళందరమీ మనకి మనమే ప్రౌడ్గా ఫీల్ అవ్వాలని నేను అనుకుంటాను. అందరూ చేయలేరు, చెయ్యరు కూడా కదా. మనం కొంతమందికి అన్న ఆర్గానిక్గా ప్యూర్ పాలు ఇవి ఇవ్వగలుగుతున్నాము అని సంతోషంగా ఉంటుంది. కొంతమంది మన ఇంటి దగ్గరికి వచ్చే పోయించుకుంటారండి, ఇలా పిండేటప్పుడే వస్తారు, పోయించుకొని వెళ్తారు. ఈరోజు వీడియో చాలా పెద్దది వచ్చిందండి, టైం కూడా ఎక్కువ తీసుకుంది. కానీ మీకు ఏంటి రియాలిటీ, ఎంత టైం పడుతుంటుంది అనేది చూపించడానికే ఇలా పెడుతున్నాను. నా వీడియో కనుక నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రోజుకైతే ఇంతేనండి, ఉంటానండి.